ఒక వ్యక్తి కటింగ్ షాప్కి వెళ్ళాడు, అంటే సెలూన్కి. అతను కటింగ్ చేస్తూ ఉన్నాడు. ఆ సెలూన్లో కటింగ్ చేసే వ్యక్తి యేసు ప్రభువుని నమ్ముకున్నాడు. అయితే అక్కడ విషయం ఏంటంటే, ఇతను కటింగ్ చేయించుకుని వెళ్ళిన వ్యక్తి మాట్లాడుతూ ఉండి అంటే అట్లా వాక్యాలు చూస్తూ ఉన్నాడు అక్కడ. చా ఏది బార్బర్ షాప్లో అక్కడ వాక్యాలు చూస్తూ, నువ్వు యేసయ్యని నమ్ముకున్నావు అంటే నమ్ముకున్నాను. అవును. ఓకే, నువ్వు దేవుడిని నమ్ముతావండి? అవును, నేను నమ్ముతానండి. దేవుడు ఎక్కడున్నాడా అంటే, దేవుడు లేకపోతే మనం ఎక్కడున్నాం సార్ అని అన్నాడు. అవునా, మరి దేవుడు ఎక్కడ ఉంటే మరి ఆయన మనల్ని ఒక రకంగాను, కొంతమంది అడుక్కునేవాళ్ళు, కొంతమంది పేదవాళ్ళలాగా ఇలాగా ఉన్నారు వీళ్ళు, అందరు సమానంగా ఉండాలి కదా అని చెప్పాడనమాట. అందరు సమానంగా ఉండాలి కదా, లేకపోతే అలాగ ఉండాలి, ఎలా ఉండాలి మాట్లాడుతూ ఉన్నాడు అనమాట. మాట్లాడుతూ ఉంటా ఉంటే ఇతను ఏం చెప్పాలి ఇతనికి అని సమాధానం కోసమని చిన్న ప్రార్థ మనసులో ప్రార్థన చేసుకుంటూ ఉన్నాడు. ఎవరు? మంగళ వ్యక్తి, బార్బర్. ప్రార్థన చేసుకుంటూ ఉంటా ఉంటే ఈలోపు మంచి ఆలోచన వచ్చిందనమాట. అంటే దేవుని ఎద్దుకు రావాలి కదా అని చేసి. అంటే ఇక్కడ విషయం ఏంటంటే, ఇక్కడ మనము అలాగే కటింగ్ అయిపోయి చేస్తా చేస్తా చేస్తూ ఉంటా ఉంటే ఆ రోడ్డు పక్కన ఉండే వ్యక్తులు ఉన్నాడనమాట. వాళ్ళు అతన్ని చూపిస్తూ, మరి ఇంతమంది కొంతమంది చదువు లేని వాళ్ళు ఉన్నారు, అట్లా ఉన్నారు, ఇట్లా ఉన్నారు, అనాగరికులు ఉన్నారు అంటే అలా చెప్తూ ఉన్నాడు. ఎవరు ఏదో ఒకటి వాదిస్తూనే ఉన్నాడు, నాస్తికుడు అనమాట. వాదిస్తూ ఉంటే ఇతను వింటూ ఉన్నాడు, ఆలోచన చేస్తున్నాడు, ఏం సమాధానం చెప్పాలా ఈ ప్రశ్నకి, ఎందుకంటే ఇది కొంచెం కఠినమైన ప్రశ్న అనమాట చాలామందికి కూడా. అలాగే అతను రోడ్డు పక్కన ఒక అతను పిచ్చోడు ఉన్నాడు అనమాట. పిచ్చోడు ఉంటే పిచ్చోడికి ఇతను ఏమన్నాడంటే, సార్ అతనే సార్ అంత జుట్టు పెట్టించుకొని ఉన్నాడు, కటింగ్ చేసుకోకుండా ఉన్నాడు అని చేసేసి అన్నాడు అనమాట. అంటే ఈ ఇతను ఉన్నాడు, అవును కరెక్టే, అతను ఎందుకున్నాడు అక్కడ అలాగా అంటే, అతను ఇతను ఏమన్నాడంటే, సార్ ఇప్పుడు ఎవరైనా సరే జుట్టు పెంచుకొని అలాగే ఉంటే, కటింగ్ లేకుండా ఉంటే అది బార్బర్ తప్ప లేకపోతే అతను తప్ప అని అడిగాడంట. అంటే రోడ్డు పక్కన ఉన్న అతను, అడుక్కునే అతను అలాగే జుట్టు పెంచేసుకొని ఉన్నాడు. ఇప్పుడు కటింగ్ లేకుండా జుట్టు అలాగే విపరీతం పెంచుకొని ఉన్నాడు కదా, అది ఎవరు తప్పు? బార్బర్ తప్ప, అంటే మంగళతను తప్ప, లేకపోతే రోడ్డు పక్కన ఉన్న అతను తప్ప అని అంటే, ఈ నాస్తికుడు ఉన్నాడు కదా, అతను అన్నాడు అతనిదే తప్పు, అతను గనుక ఇక్కడికి వస్తే నువ్వు కటింగ్ చేస్తావు కదా అన్నాడు. ఎస్, కరెక్ట్ కదా. అలాగే దేవుని యొద్దకి ప్రజలు వస్తే అప్పుడు దేవుడు వాళ్ళని ఆశీర్వదిస్తాడు. బైబిల్ అదే చెప్తుంది. దేవుని యొద్దకు ప్రజలు రాకుండా ఉండటం వలన దేవు అక్కడ ఏమవుతుందనంటే దేవుని ఆశీర్వాదం అనేది, శాంతి సమాధానాలు, నెమ్మది అనేది పొందుకోలేకుండా పోతున్నారు ప్రజలు. కాబట్టి అతను కటింగ్ షాప్ అతని దగ్గరికి రాకపోవటం వలన కటింగ్ షాప్ అతని తప్పు కాదు. అలాగే పేదవాళ్ళు ఉండటము, లేకపోతే శ్రమల్లో కష్టాల్లో ప్రజలు ఉండడము, ఇలాంటిది జరుగుతుంది అంటే వాళ్ళు దేవుని యొద్దకు రాకపోవటం వల్ల అది నెమ్మది అనేది ప్రజలకి ఉండదు అన్నది అతను ఇచ్చిన సమాధానం అన్నమాట. ఆ మాటకి అతను ఏమీ మాట్లాడలేకపోయాడు. ఇలాంటి ప్రశ్నలు మనకు కూడా చాలాసార్లు ఎదురవుతూ ఉంటూ ఉంటాయి. ఎందుకని కీర్తన గ్రంథంలో యాభై మూడవ కీర్తనలో ఉంటుంది, దేవుడు లేడని బుద్ధిహీనులు తమ హృదయములో అనుకొందురు, వారు చెడిపోయిన వారు అసహ్య కార్యములు చేయుదురు, మేలు చేయువాడు ఒకడును లేడు. దేవుని స్తోత్రం కలుగును గాక. ఆమేన్. అయితే ఇక్కడ ఒక మాట ఏంటనంటే, ఇలాగే కొంతమంది నాస్తికులు ఒక చోట గ్యాదర్ అయ్యి ఒక మీటింగ్ పెట్టుకున్నారంట. మీటింగ్ పెట్టుకుని వాళ్ళు ఏమన్నారంటే, సార్ దేవుడు లేడు, దేవుడు లేడు, దేవుడు దేవుడు అంటే నిరూపించండి అని అక్కడికి వచ్చినటువంటి వాళ్ళతో చెప్పాడు. అంటూ ఉంటా ఉంటే ఈ భూమి ఎలా ఉద్భవించిందంటే, ఈ భూమి ఎలా వచ్చిందనంటే అని చెప్తూ, ఈ భూమి కానీ ఈ సృష్టి కానీ ఒక విస్ఫోటనం ద్వారా ఒక పేలుడు సంభవించింది. ఆ పేలుడులో నుంచి ఈ ఒక సృష్టి అంతా కూడా కలిగింది ఒక పేలుడు ద్వారా అనేటువంటిది చెప్తూ ఉన్నారనమాట. అంత ఎస్ఎస్ అందరు కూడా చప్పట్లు కొడుతున్నారు బాగా, ఎస్ఎస్ కరెక్ట్ కరెక్ట్గా లేదు, అవును అవును కరెక్టే, దేవుడు లేడు, ఒక పేలుడు సంభవించింది, ఆ పేలుడు ద్వారానే ఈ సృష్టి కలిగింది అని చేసి అన్నారంట. అంతా ఓకే అనుకున్న అతని టైంలో అందరిలో నుంచి ఒక అతను లేచాడంట. ఒక అతనుండి నాదొక ప్రశ్న అన్నాడు. అంటే చెప్పండి అంటే ఏమన్నాడంటే, సరే పేలుడు సంభవించింది కదా, దేవుడు లేడు అంటున్నారు, పేలుడు ద్వారా సృష్టి కలిగింది అంటున్నారు, ఇంతకు ఆ పేలుడు ఎక్కడి నుంచి వచ్చింది అని అన్నాడంట. ఆ ప్రశ్నకి సమాధానం అయితే దొరకలేదు. నిజమే కదా మరి, అసలు దేవుడు లేడు, సృష్టి పేలుడు ద్వారా సంభవించిన ఆ పేలుడు ఎలా వచ్చింది మరి కదా ప్రియులారా. అందుకని ఏంటంటే ప్రతిదానికి ఒక మూలం ఉంది. ఆ మూలమే ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు. బైబిల్ ఏముందనంటే ఆయన లేకుండా ఏది లేదు, సృష్టి ఆయన మూలముగా కలిగింది అని బైబిల్ వాక్యము సెలవిస్తుందన్నమాట. కాబట్టి దేవుని వాక్యము అనేటువంటి యేసుక్రీస్తు ద్వారా ఈ సృష్టి కలిగింది. దేవుడు లేడు అని అనుకుంటే అది వారి యొక్క బుద్ధిహీనత మాత్రమే. ప్రభు ఈ వాక్యాన్ని దీవించునుగాక. ఆయన యందు విశ్వాసం ఉంచండి. యేసుక్రీస్తుని విశ్వసించితే ఆయన సృష్టికర్త అయి ఉన్నాడు, ఆయన నిజ రక్షకుడై ఉన్నాడు. ఇదిగో నీ పాపంలో నుండి అలా ఉండవలసిన అవసరం లేదు. నీ పాపముల నిమిత్తము యేసుక్రీస్తు మరణించాడు. ఆయన నిన్ను తన రక్తము చేత శుద్ధీకరించాడు. ఆయన యందు విశ్వాసం ఉంచండి, ఆయన నీకు మేలు చేస్తాడు. కాబట్టి ఏ వ్యక్తినైనా సరే ఆయన ఉచితముగా, చాలా నాకు ఇది నచ్చేది ఏంటంటే ఉచితముగా ఆయన నీతిమంతులనుగా చేశాడు. ఉచితముగానే అంటే ఏ పని ఏ ఉచితముగా అంటే ఎలాగంటే నమ్మిక ఉంచితే చాలు, నువ్వు నీతిమంతుడు కాగలవు. కాబట్టి ప్రభు యందు విశ్వాసం ఉంచండి, ఆయన సన్నిధికి రండి. ప్రభు మీ అందరూ దీవించును గాక. ఆమేన్. Praise Lord.